మహిళల మీద వెళ్ళిపోతున్నారో పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ ఉన్నాయి ఆగండి ఆగండి దానికైనా ఆగండి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళమ్మా లోపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళల మీద పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోనియాలు ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిందనికైనా ఆగండి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయేవాళ్ళు రోజు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం లేదు పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళల వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిందనికైనా ఆగండి ఎనికి రాండి ండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయేవాళ్ళు మా లోపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం ఏదైనా పెద్ద విజయ్ సాగర్ రెడ్డి గారు మాట